తెలుగు చిత్ర పరిశ్రమలో ఫ్యాక్షన్ చిత్రాలను తెరకెక్కించడంలో సెన్సేషనల్ దర్శకుడిగా గుర్తింపు పొందిన బోయపాటి శ్రీనుకు మెగాస్టార్ చిరంజీవి ఓ బహిరంగ సవాల్ విసిరారు. తాను బాలకృష్ణ కలిసి నటించేలా కథను సిద్ధం చేసే సవాల్ బోయపాటి స్వీకరించాలని NBK50 వేడుకల్లో బహిరంగంగా కోరారు. అంతేకాకుండా తాను ఫ్యాక్షన్ సినిమా చేయడానికి బాలకృష్ణ ఆదర్శమన్నారు. బాలయ్య చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సినీ పరిశ్రమ ఆయనను ఘనంగా సత్కరించింది. ఈ స్వర్ణోత్సవ వేడుకకు సినీ, రాజకీయ ప్రముఖులు తరలివచ్చారు. ఇందులో మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ సమరసింహారెడ్డి సినిమా స్ఫూర్తితోనే తాను ఇంద్ర సినిమా చేశానని చెప్పారు. బాలకృష్ణతో కలిసి ఒక ఫ్యాక్షన్ మూవీ చేయాలనే కోరిక తనకు ఉందని, ఖచ్చితంగా చేస్తానని తన మనసులోని ఆకాంక్షను వెల్లడించారు. బాలయ్య 50 ఏళ్ల వేడుకలో పాల్గొనడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. ఇది కేవలం బాలయ్యకు సంబంధించిన వేడుక మాత్రమే కాదని యావత్ తెలుగు సినీ పరిశ్రమకు వేడుకను చెప్పుకొచ్చారు. బాలకృష్ణ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్కు ప్రజల మనసులో ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని, తండ్రి చేసిన పాత్రలను ఆయన వారసుడిగా బాలయ్య చేసి ప్రేక్షకులను మెప్పించడం మామూలు విషయం కాదు అంటూ చెప్పుకొచ్చారు. తండ్రికి తగ్గ తనయుడిగా బాలయ్య తన ప్రత్యేకతను చాటుకున్నారని కొనియాడారు. మరో 50 ఏళ్లు హీరోగా నటించే ఘనత బాలయ్య సొంతమని చిరంజీవి అన్నారు. భగవంతుడు ఇదే శక్తిని ఆయనకి ప్రసాదించాలని, బాలయ్య వందేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుడిని కోరుకుంటున్నట్లు తెలిపారు. పైగా తమ ఇంట ఏ కార్యక్రమం జరిగినా బాలయ్య తప్పకుండా వస్తారని, తమతో కలిసి డ్యాన్స్ కూడా చేస్తారని చిరంజీవి చెప్పుకొచ్చారు. ఫ్యాన్స్ అనవసరంగా గొడవ పడుతూ ఉంటారని, హీరోల మధ్య మంచి అనుబంధం ఉంటుందని తెలియజేసేందుకు తాము కొన్ని వేడుకలు కూడా చేసుకునే వాళ్ళమన్నారు. అలాంటి కార్యక్రమాల వల్ల అభిమానులు కూడా కలిసికట్టుగా ఉంటారని తెలిపారు. తామంతా ఒక కుటుంబం లాంటి వాళ్ళమనే విషయాన్ని ఫ్యాన్స్ అర్థం చేసుకోవాలని చెప్పుకొచ్చారు చిరంజీవి.